తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో సంచలన విజయం సాధించిన జనసేన పార్టీ నాయకులు mla battula Balaramakrishna తనదైన రీతిలో దూసుకుపోతున్నారు. పరిపాలనలో ఇప్పటికే ఆయన అడుగులు వేస్తూ అధికార యంత్రాంగంతో వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. గత నాలుగు రోజులుగా ఆయన స్థానికంగా గల తన కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ ప్రజల్లో ఉన్నటువంటి సమస్యలు, ఆయా శాఖాపరంగా ఉన్నటువంటి లోటుపాట్లను తెలుసుకుంటూ వాటిని సరిదిద్దడానికి ఇప్పటి నుండే చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఆయన ఏదైతే ప్రచారంలో భాగంగా ప్రజలకు హామీలు గుప్పించారో ఆ హామీల అమలుకు తొలి అడుగు అధికార యంత్రాంగం నుండే ఆయన వేస్తున్నట్లు కనిపిస్తోంది. ముఖ్యంగా ప్రజా సమస్యలు తీర్చాల్సిన బాధ్యత పాలకులపై ఎంతుందో అధికార యంత్రాంగంపై పూర్తి స్థాయిలో ఉందనే చెప్పాలి. ఎందుకంటే అధికార యంత్రాంగం సమస్యలను గుర్తించి వాటిని ఏదైతే ఎమ్మెల్యే కానీ లేకపోతే మంత్రులు కానీ ఇతర ప్రభుత్వం కానీ వారి దృష్టికి తీసుకే తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ బాధ్యతను గత ప్రభుత్వంలో అధికారులు విస్మరించారన్న ఆరోపణలు అయితే సర్వత్రా వినిపిస్తున్న నేపథ్యంలో ఆయన తొలుతగా అధికార యంత్రాంగాన్ని ప్రక్షాళన చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు కనిపిస్తోంది. గత నాలుగు రోజులుగా చూసుకుంటే ఆయన విద్య, వైద్యం, అలాగే ఆరోగ్య, అలాగే దేవాదాయ శాఖ, పంచాయతీ శాఖ, ఇతర శాఖల అన్ని అధికారులతోనూ కూడా ఆయన విడివిడిగా సమావేశ సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నియోజకవర్గంలో ఆయా శాఖల పరంగా జరిగినటువంటి అక్రమాలను కానీ, అన్యాయాలను కానీ, అలాగే నిధుల దుర్వినియోగంపై కానీ, అలాగే ప్రజా సమస్యలను పరిష్కరించకుండా ఉంచిన ఘటనలపై కానీ ఆయన ప్రశ్నిస్తూ దాని సంబంధిత సంబంధిత సమాచారాన్ని సేకరిస్తున్నట్లుగా కనిపిస్తోంది. అలాగే పలు సూచనలు కూడా ఆయన చేస్తూ వస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సమస్యలను శాఖాపరంగా ఆయన నోట్ చేసుకుని దీనికి సంబంధించిన ఒక క్యాలెండర్ను రూపుదిద్దుకు రూపొందించుకుని ఆ క్యాలెండర్కు అనుగుణంగా ఏది ప్రయారిటీ ఉన్నటువంటి సమస్య, ఏది ముందు తీర్చాల్సిన సమస్య వాటిని గుర్తించి సత్వరమే పరిష్కరించడానికి బత్తుల బలరామకృష్ణ అయితే తొలి అడుగు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి మరమ్మతులు చేయడానికి కానీ, లేకపోతే రహదారులు అత్యవసరమైతే వాటిని నిర్మించడానికి కానీ, సంబంధిత అత్యవసరమైనటువంటి సాగునీటికి సంబంధించిన రైతాంగానికి అందించేటటువంటి ఎత్తిపోతల పథకాల విషయంలో కూడా మరమ్మతులకు సంబంధించి కానీ, అలాగే విద్యాశాఖ, వైద్య శాఖలో ఉన్నటువంటి లోపాలు లేకపోతే సమస్యలపై కానీ ఆయన స్పందిస్తూ దానికి సంబంధించి ఎటువంటి చర్యలు చేపట్టాలి, దానికి ఎన్ని నిధులు అవసరమవుతాయి, వాటిని ఏ విధంగా సమకూర్చుకోవాలి అన్న దానిపై కూడా ఆయన అంచనాలు వేయమని చెప్పి ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రతిపాదించిన తర్వాత ఆ ప్రతిపాదనలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఏదైతే అత్యవసరమో వాటిని మంజూరు చేయించి సత్వరమే ఆ సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని బత్తుల బలరామకృష్ణ ఇప్పటికే హామీలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమీక్షల అనంతరం ఆయన నేరుగా ప్రజల్లోకి వెళ్ళే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.